Welcome viewers, welcome to Telugu T V Online. Myself Doctor Deepti from Crowns Aesthetic Solutions, Panjagutta. Hair loss సమస్యతో బాధపడే చాలామంది కూడా న్యాచురల్ వేలో హెయిర్ ఫాల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, హెయిర్ లాస్ని ఎలా అరికట్టాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు క్రౌన్స్ ఈస్థెటిక్ సొల్యూషన్స్కి వచ్చినప్పుడు మేము ఫస్ట్ వాళ్ళని డైరెక్ట్ చేసేది డైట్ వైజ్గా. ఫస్ట్ డైట్లో మార్పులు చేర్పులు చేసి చూద్దాము, కొన్ని సప్లిమెంట్స్ ఇచ్చి చూద్దాము అనే విధంగానే ముందుగా ట్రై చేస్తారు. ఏ ప్రాబ్లంకైనా డైరెక్ట్గా ట్రీట్మెంట్ అనేది మనం పుష్ చేసే రకంగా ఉండదండి. సో డైట్ గురించి ఈ విషయానికి వచ్చినప్పుడు నేను ముఖ్యంగా స్ట్రెస్ చేసి వాళ్ళని అడిగేది, మీరు రోజు పెరుగు తీసుకుంటారా? మీ ఆహారంలో రోజు మజ్జిగ కానీ పెరుగు కానీ ఇలాంటివి ఏమైనా తీసుకుంటున్నారా అని అడుగుతూ ఉంటాం. చాలామంది పాలు రోజు రెండు గ్లాసులు తాగుతున్నామని చెప్తారు, పెరుగు కొంత నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఒక పూట తీసుకుంటామని చెప్తూ ఉంటారు. అయితే పాలకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం, పెరుగుకి తక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది చాలామంది చేస్తుండే విషయం. వాళ్ళని ఏ రకంగా నేను గైడ్ చేస్తానంటేనండి, కర్డ్స్ మినిమం డైలీ రెండు కప్పులైనా తీసుకోండి, అది డే టైంలో తీసుకోండి అని చెప్తూ ఉంటాను. ఎందుకంటేనండి కర్డ్స్ అనేవి curd అనేది మంచి ప్రోబయోటిక్ ఫుడ్. జనరల్గా సప్లిమెంట్స్ విషయానికి వస్తే బయోటిన్ లాంటి సప్లిమెంట్స్ వాడితే జుట్టు రాలడం కొంచెం తగ్గుతుంది అనేది చాలామందికి ఈ మధ్య తెలిసిన విషయమే. కానీ సప్లిమెంట్స్ అసలు ఎప్పుడు వేసుకుంటాము? మనకి ఏదైనా డెఫిషియన్సీ ఉన్నప్పుడు సప్లిమెంట్స్ని వేసుకోవాలి. డైటరీ ఇన్సఫిషియన్సీస్ ఉన్నప్పుడు వాటిని బ్యాలెన్స్ చేసే విధంగా మనం సప్లిమెంట్స్ని తీసుకోవాలి. అంతేకాని hair loss సమస్య అవుతుంది కదా అనేసి ఈ సప్లిమెంట్స్ మీద ఆధారపడడం అనేది చాలామంది చేస్తున్నదే. మనకి ఆన్లైన్ మార్కెటింగ్ చాలానే విరివిగా ఉంది. ఎప్పుడు కావాల్సింటే అప్పుడు hair hair loss tablets, hair loss supplements అనేసి టైప్ చేయగానే మనకి బోల్డ్ బయోటిన్ ఇలాంటి సప్లిమెంట్స్ అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి, కొనేస్తూ ఉంటాం. అక్కడ మనం చేసే తప్పిదం ఏంటంటేనండి, నేను ఇందాక పెరుగు అన్నాను. పెరుగు తీసుకునే వాళ్ళల్లో మీరు బయోటిన్ సప్లిమెంట్స్ తీసుకున్నా కానీ hair loss సమస్య కంట్రోల్ అవ్వదు. ఎందుకంటే రెడీలీ అవైలబుల్ బయోటిన్ మనలోనే ఉంటుంది. బీ సెవెన్ కానివ్వండి, బీ ట్వెల్వ్ వైటమిన్ కానివ్వండి, మనలోనే ఉంటుంది. మన ఇంటెస్టైనల్ ఫ్లోరాలో, మన గట్ బ్యాక్టీరియాలోనే ఉంటుంది. దాన్ని మనం గట్ అబ్జార్బ్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మన గట్ దాన్ని అబ్జార్బ్ చేసుకోలేదో మనం డైట్లో బయోటిన్ రిచ్ లేదా ఈ బీ ట్వెల్వ్ రిచ్ డైట్ తీసుకున్నా కానీ మనకు ఉపయోగకరం కాదు. ఎందువలనంటే గట్ బ్యాక్టీరియా మాత్రమే, ఇన్స్ ఇంటెస్టైనల్ ఫ్లోరా పుష్కలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం తీసుకునే ఈ బి వైటమిన్ సోర్సెస్ అనేవి బ్లడ్లోకి అందుతాయి.
ఈ ఈ అందే ప్రక్రియ ఈజీగా జరగాలి అంటే అక్కడ ప్రోబయోటిక్స్ ఉండి తీరాల్సిందే. ఇప్పుడు పెరుగు తీసుకున్నాం అనుకోండి, పెరుగులో మనకి లాక్టోబాసిల్లస్కి సంబంధించిన ఈ బ్యాక్ మంచి బ్యాక్టీరియా, ఇవి ఫ్రెండ్లీ బ్యాక్టీరియా, ఇవి ఇంటెస్టైనల్ ఫ్లోరాలో ఉండాల్సిన బ్యాక్టీరియా, పాజిటివ్ బ్యాక్టీరియా. ఇవి ఉన్నప్పుడు మనకి బయోటిన్ లాంటివి మంచిగా సింథసిస్ జరిగి మన బ్లడ్లోకి బాగా ఎంటర్ అయ్యి మన కుదుళ్ళకి, నెయిల్స్కి, స్కిన్కి కావాల్సిన కెరటిన్ కానివ్వండి, మంచి ప్రోటీన్ కానివ్వండి అందజేసే విధంగా హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఇవన్నీ తీసుకోమో నెగటివ్ బ్యాక్టీరియా, ఈ గట్ బ్యాక్టీరియాలో కొన్ని చెడ్డ బ్యాక్టీరియా కూడా ఉంటాయన్నమాట. ఇలాంటి బ్యాక్టీరియా ఆల్రెడీ నిజంగానే అవైలబుల్గా ఉన్న బయోటిన్ని మరియు మనం డైట్ త్రూ ఇచ్చే బయోటిన్ని బ్రేక్డౌన్ చేసేసి పని పనికి రాకుండా చేసేస్తూ ఉంటాయన్నమాట. ఇంకెక్కడ బయోటిన్ మనకి ఇంకా బ్లడ్లో అందదు కదా, మనకి బీ ట్వెల్వ్ కానివ్వండి, బీ సెవెన్ కానివ్వండి అందదు. సో మన డైట్లో గనక ప్రోబయోటిక్స్ అంటే పులిసిన పదార్థాలు, ఫర్మెంటెడ్ ఫుడ్ మినిమం రోజు ఒక రెండు కప్పులు కనుక ఉన్నట్లయితే మనకి ఆ డేకి కావలసిన పాజిటివ్ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా మనకు అందినట్లే లెక్క. ఎవరైతే ఈ పెరుగు తీసుకోరో లేదా ఈ ప్రోబయోటిక్స్ వాళ్ళ డైట్లో ఉండవో వాళ్ళకి hair loss సమస్యలు ఒక పట్టాన తగ్గవు. పాలు తీసుకుంటున్నాం కదా, పాలు పెరుగు ఒకటే కదా అంటూ ఉంటారు. పాలు మిక్స్డ్ ఫుడ్ అంటే కంప్లీట్ ఫుడ్ అని చెప్పవచ్చును. పాలు మనకి అన్ని రకాల పౌష్టికాహారాలు కలిగి ఉన్న ఒక ఆహారంగా చెప్పుకోవచ్చును. కానీ పాల నుంచి మనకి తగినంత కాల్షియము, తగినంత ప్రోబయోటిక్స్ అందవు ఒక ఏజ్ తర్వాత, అంటే ఒక పదహారు పద్నాలుగు పదహారు ఏజ్ తర్వాత పాల నుంచి మనకు పెద్దగా కాల్షియం అయితే అందదండి. సో మనకు ఎక్కువగా ఆ తర్వాత ఆ సిక్స్టీన్త్ ఇయర్ నుంచి అవసరమైంది ప్రోబయోటిక్స్. సో ఎక్కువగా కర్డ్ వైపు ధ్యాస పెట్టండి పాల కంటే కూడా. పాలు నీరసాన్ని తగ్గించడానికి పుష్టి కోసం కాస్త వాడండి అంతవరకు, కానీ పాల వల్లనే మనకు hair loss తగ్గుతుంది అనుకోవడం అపోహ మాత్రమే. ఒట్టి కాల్షియం అందితే సరిపోదు కదండి. మన డైట్లో మన బాడీలో ముందు ఇంటెస్టైనల్ ఫ్లోరా అనేది స్ట్రాంగ్గా ఉండాలి. గట్ బ్యాక్టీరియా బాగా ఉంటే మన బ్లడ్ వెజల్స్ త్రూ అందవలసిన, స్ట్రీమ్ త్రూ అందవలసిన కాల్షియము లేదా ఇతరత్ర మినరల్స్, వైటమిన్స్ చాలా సులువుగా చేరే అవకాశాలు ఎక్కువగా. ప్రోబయోటిక్స్ లేకపోతే ఇవి మన దాకా అంటే ఇప్పుడు రూట్స్ దాకా చేరకుండా మధ్యలోనే ఈ బ్లడ్ వెజల్స్కి వాల్ వాల్స్లోనే ఆగిపోతూ ఉంటాయి అన్నమాట. సో వాటికి కావాల్సినంత ఫ్లష్ అందాలి అంటే ఈ ప్రోబయోటిక్స్ ఖచ్చితంగా అవసరమే. చాలామంది ఈ కర్డ్ అనేది యానిమల్ సోర్స్ కదా, మేము వీగన్స్, మాకు యానిమల్ సోర్స్ మేము వాడము అని అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు కర్డ్ని ఇంట్లోనే మనకు రెగ్యులర్గా అందే సోయా నుంచి, బాదం నుంచి మనం తయారు చేసుకోవచ్చును. నువ్వుల నుంచి మనం వెజిటేరియన్ కర్డ్ని కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విషయం గురించి మనం మరిన్ని వీడియోస్లో డిస్కస్ చేద్దాం, ఎలా వెజిటేరియన్ కర్డ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. కానీ కర్డ్ అనేది మస్ట్ అండి, ప్రోబయోటిక్స్ మస్ట్.
మనం యానిమల్ సోర్స్ నుంచే, పెరుగు నుంచే చేయాల్సిన అవసరం లేదు. కోకోనట్ నుంచి, బాదం పప్పు నుంచి, నువ్వుల నుంచి, సోయాబీన్ నుంచి కూడా మనం చక్కగా పెరుగును తయారు చేసుకోవచ్చు. ఇది వీగన్ సోర్సే, ఇది పక్కా వెజిటేరియన్ సోర్సే. మనకు కావాల్సిన గట్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయిపోతుంది కదా. లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ వీగన్ కర్డ్ని, ఈ వెజిటేరియన్ కర్డ్ని కూడా తయారు చేసుకుని వాళ్ళ డైట్లో చేర్చుకోవచ్చు అనమాట. మనకు రెగ్యులర్గా అందుబాటులో ఉండే పల్లీలు, గ్రౌండ్ నట్స్, పీనట్స్, వీటి నుంచి కూడా మనం కర్డ్ని తయారు చేసుకోవచ్చును. అంతేకాకుండా మనం తీసుకునే రెగ్యులర్గా మనం కీర దోసకాయలు, కుకుంబర్స్ రెగ్యులర్గా తీసుకునే ఈ పికిల్ పికిల్డ్ ఫామ్లో తీసుకునేవి కూడా మంచి ప్రో ప్రోబయోటిక్స్ అనేవి చెప్పుకోవచ్చును. కొద్దిగా సాల్ట్ కన్సంట్రేషన్ మితంగా ఉంటే ఈ పికిల్స్ అనేవి తీసుకోవచ్చునండి. కాకపోతే సాల్ట్ అనేది ఇక్కడ ఒక్క మైనస్ ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు. లేకపోతే మనం ఈ ఫర్మెంటెడ్ ఈ పికిల్స్ కూడా చాలా మంచి సోర్స్ ఆఫ్ ప్రోబయోటిక్స్. అందుకే మన తెలుగు ఇళ్లల్లో చాలామంది ఏదో అంటూ ఉంటారు, పదహారు రకాల మంచి భోజనం కంటి ముందు ఉన్నా కానీ పచ్చడి ఎక్కడ ఉంది అని అడిగేవాడే తెలుగువాడంట. సో పచ్చడి పచ్చడి మంచి rich source of C vitamin మరియు రిచ్ సోర్స్ ఆఫ్ ఈ మంచి గట్ బ్యాక్టీరియాని డెవలప్ చేసే ప్రోబయోటిక్స్ ఉన్నదన్నమాట. సో పచ్చళ్ళు అనేవి ఒక రకంగా మంచివే, సాల్ట్ ఒక్కటే మైనస్ ఫ్యాక్టర్. కుకుంబర్స్ కూడానండి, ఇప్పుడు ఈ చైనాలో కానివ్వండి, కొరియాలో, జాపనీస్ ఫుడ్స్లో ఖచ్చితంగా ఈ కుకుంబర్స్, ఈ టొమాటోస్ లాంటి వాటిని సాల్ట్ వాటర్లో డిప్ చేసేసి, సాల్ట్ పూసేసి, నీళ్ళు పోసేసి పెట్టేస్తూ ఉంటారు. అది టెంపరీగా, అంటే ఒక వన్ వీక్ వరకు మనం స్టోర్ చేసుకోగలగలాగా ఉంటుంది. అచ్చంగానే తిన్నా ఇవి మంచి హైడ్రేషన్ని ప్రొవైడ్ చేస్తాయి, కుకుంబర్స్ లాంటివి, దోసకాయ లాంటివి. కాకపోతే ఎప్పుడైతే ఫర్మెంట్ చేశారో, సాల్ట్లో ఊరబెట్టారో, దానిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఇనుమడింపజేస్తాయి, ప్రోబయోటిక్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఆ రకంగా తీసుకున్న ఈ కుకుంబర్స్ కానీ టొమాటోస్ కానివ్వండి, మన ఇంటెస్టైనల్ ఫ్లోరాని బాగా డెవలప్ చేసే రకంగా హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో పులిసిన మన ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, రాత్రిపూట మనం ఫర్మెంట్ చేసి పొద్దున్నే ఇడ్లీలు వేసుకోవడం, దోశలు చేసుకోవడం చేస్తూ ఉంటాం, ఈ వడలు చేసుకోవడం. ఇది కూడా మంచి సోర్సే. కాకపోతే ఇంకొంచెం ఎక్కువగా పులవాలన్నమాట. కొద్దిగా నురగ వచ్చేలాగా, కొద్దిగా పులిసిన స్మెల్ రావడం అనేది ఉన్నప్పుడే మనకు అక్కడ మంచి పాజిటివ్ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఫామ్ అవుతున్నట్టుగా మనం గుర్తించాలి. సో మనకు రెగ్యులర్గా అందుబాటులో ఉన్న ఈ పచ్చళ్ళు, మనం డైలీ మన టిఫిన్స్లో చేసుకునే ఇడ్లీ, వడ, ఈ పిండి, ఇవి కూడా ప్రోబయోటిక్స్ కిందే చెప్పుకోవచ్చును. సాల్ట్ ఫ్యాక్టర్ని కొంచెం తగ్గించుకొని మీరు ప్రోబయోటిక్స్ వైపు ఒక్కసారి మొగ్గు చూపి చూపించండి, ట్రై చేసి చూడండి. మీ హెయిర్ గ్రోత్కి, మంచి స్కిన్కి ఇది చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. సో హెయిర్ హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో ఇట్లాంటి చిన్న చిన్న ఫుడ్ హ్యాబిట్స్ని మీరు మీ డైట్లో యాడ్ చేసుకొని చూడండి. చాలా మంచి హెయిర్ మీ సొంతం అవుతూ ఉంటుంది. ముఖ్యంగా పెరుగు ఈజీలీ అవైలబుల్ అండి మనకి. పెరుగు అనేది రోజు రెండు కప్పులు తీసుకొని చూడండి, hair loss సమస్య తగ్గుతుందా లేదా మీరు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి నాకు తెలియజేయగలరు. ఇంకా ఎటువంటి సూచనలు ఉన్నా కానీ మీరు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మనం డిస్కస్ చేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.